Hi hello everyone, welcome to Habi all in one channel. మనము ఈరోజు రాజ్మా మసాలా కర్రీ అండ్ దీంతో పాటు చపాతీ, ఈ రెండు మనము ఎలా చేయాలో చూద్దాము ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇక దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు.
చపాతీ అండ్ రాజ్మా మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం అనుకున్నాం కదండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇదిగోండి, రాజ్మా బీన్స్ని అయితే నేను వన్ నైట్ మొత్తం నానబెట్టి ఉంచేసానండి. నానబెట్టి ఉంచేసి చక్కగా కడిగి పెట్టేశాను. వీటిని మనము కుక్కర్లో వేసుకుని టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు చక్కగా స్మూత్గా ఉడికించుకుందాము. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, ఆయిలు నెయ్యి రెండు కలిపి పెట్టాను ఫ్రెండ్స్. ఆయిలు నెయ్యి అనమాట. ఇందులోకి టూ త్రీ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రాజ్మా మసాలా కర్రీలో టమాటా పేస్ట్ లేనిదే అసలు కర్రీనే ఉండదండి. అందుకని టూ టమాటాలు సన్నగా కట్ చేసి మిక్సీకి వేసి ఉంచేసానమాట. ఇదిగోండి, టూ టమాటాల పేస్ట్ అనమాట. రుచికి తగ్గ ఉప్పు, సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర, జీరా రైస్ పౌడర్, ధనియా powder, one tablespoon garam masala అండి. ఈ రాజ్మా కర్రీలో చపాతీ, రోటీ, పుల్కా, జీరా రైస్లో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను ఆల్రెడీ చపాతీ పిండిని అయితే కలిపి పెట్టేసేసుకున్నాను అనమాట. చూడండి, ఈ పిండి నానే అంతవరకు మనము ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనము నానబెట్టి పెట్టుకున్న ఈ రాజ్మా బీన్స్ని వాటర్తో సహా కుక్కర్లో వేసేసుకొని, ఇంకా కావాల్సి వస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో మనము నెయ్యి ఆయిల్ కలుపుకున్నాం కదా, ఈ రెండింటిని మనము ప్యాన్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఒక స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా మగ్గిపోయిందండి, ఫ్రై అయిపోయింది, పచ్చి వాసన అంత వరకు పోయింది. నెక్స్ట్ ఇందులో మనము టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. మీరు ఎక్కువ కారం తింటే గనక ఇంకో స్పూన్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో మనము చక్కగా టమాటాలని మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం.
ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని మనము చక్కగా మిక్స్ చేసుకొని ఈ టమాటా కర్రీలో ఈ ఆయిల్ మొత్తం పైకి తేరే అంతవరకు ఈ టమాటాలని మనము చక్కగా ఉడికించుకుందామండి. అవసరమైతే ఈ టమాటాల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా గ్రేవీ లాగా ఉడికించుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా ఇలా ఆయిల్ పైకి తేలే అంతవరకు మనము ఈ గ్రేవీని అయితే ఉడికించుకున్నాము. ఇప్పుడు మనము ఈ రాజ్మా బీన్స్ని మనము కుక్కర్లో ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, అవి వాటర్తో సహా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. రా ఇలా రాజ్మా బీన్స్ చూస్తున్నారా ఎంత స్మూత్గా ఉడికినాయో. ఇలా ఉడికించినంత వరకు ఉడికించుకొని ఈ వాటర్ వాటర్తో సహా మనం కుక్కర్లో నుంచి ఇందులో యాడ్ చేసుకుందాము. తీసుకున్నా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఇంకో టెన్ మినిట్స్ వరకు ఈ గ్రేవీలో మనము చక్కగా ఉడికించుకుందాం. కర్రీ ఉడికేటప్పుడే మనము ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ మీద పెట్టేద్దామండి. తర్వాత మనము నెక్స్ట్ పొయ్యి మీద చపాతీని అయితే చేసుకుందాం. మనం పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి ముందుగానే. ఇప్పుడు మనము దీన్ని ఉండలుగా చేసుకొని చపాతీలాగా చేసుకుందాం. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక చపాతీ ఉండని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి చపాతీ కర్రతో. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. నేనైతే నెయ్యిని అయితే యాడ్ చేశాను. ఇలా నెయ్యిని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఎలా అయితే మనకు ఏ మోడల్ అయితే కావాలో ఆ మోడల్ని మనము ఇలా చేసుకోవాలండి, చుట్టుకోవాలి. నేనైతే ఇలా చుట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము చపాతీలాగా ప్రెస్ చేసుకుందాం. చూస్తున్నారా, చపాతీ అయితే ఇలా చక్కగా గుండ్రంగా వచ్చేసిందండి. అంత గుండ్రంగా రాలేదనుకోండి, మీరు ఇంకా బాగా గుండ్రంగా చేస్తారనుకుంటాను. నాకైతే ఇలా వచ్చింది. ఇప్పుడు మనము పెనం పెట్టి కాల్చేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి పెనం పెట్టి చక్కగా పెనం కాలిన తర్వాత చపాతీని అయితే వేసుకొని కాల్చుకుందాము.
ఇలా అటు ఇటు కాల్చుతూ చపాతీని అయితే చక్కగా వండుకుందామండి. చూస్తున్నారుగా చపాతీ చూడండి ఎలా పొంగుతుందో. అటు ఇటు చక్కగా అంచులు కాలేటట్టుగా మనము చపాతీని చక్కగా కాల్చుకుందాము. ఇలా చపాతీ అంచులు కాలేటట్టుగా ఇలా తిప్పుతూ కూడా చపాతీని మనము ఇలా కాల్చేసుకుందాము. ఆయిల్ ఇష్టమైతే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి, నెయ్యి ఇష్టమైతే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా మంది ఆయిల్ నెయ్యిని అవాయిడ్ చేసి తింటారనమాట కాల్చుకొని. ఇలాగే నేనైతే ఇప్పుడు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారుగా చపాతీ ఎంత చక్కగా కాలిందో. ఈలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చపాతీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా చపాతీ చక్కగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడు ఈ చపాతీని మనము ఇలా చక్కగా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తే గనక ఇలా చూస్తున్నారుగా ఇలా పొరలు అయితే చక్కగా బయటపడతాయి అన్నమాట. తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పొరలు పొరలు మనం ఇందాక పొరలుగా చుట్టాం కదా, ఈ పొరలు అయితే వస్తాయి. ఈ పక్క స్టవ్ మీద కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇందులో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, రాజ్మా కర్రీ చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. ఈ రాజ్మా కర్రీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ చాలా ఎక్కువ శాతం ఉంటుంది. పిల్లలు పెద్దలు తింటే చాలా మంచిదండి. అది కూడా ఈ చపాతీలో, పుల్కాలో, జీరా రైస్లో చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. మీరు కూడా చక్కగా ఈ కర్రీని చేసుకొని చపాతీలో ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ బంధువులు, మీ చుట్టాలు ఎవరైనా ఉంటే కనుక ఈ లింక్ని పంపించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, until then next వీడియోలో కలుద్దాం. Bye bye, see you.